గాయ్స్, ఇప్పుడు మనం వచ్చినాం మహాదేవ ఆలయానికి. సో ఇప్పుడు మీరు లోపల చూడొచ్చు, ఇది మహాదేవ ఆలయం ఎంట్రన్స్. ఇది ఇక్కడ సైడ్కి చూస్తే మీకు శివుని విగ్రహం చూసారు కదా, ఎంత పెద్ద ఉందో. ఇక్కడ ఇంత పెద్ద శివుని విగ్రహం ఏర్పాటు చేశారు. సో ఇంకా ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపల ఇది చాలా సంవత్సరాల క్రితం దేవాలయం ఇది. చూస్తున్నారు కదా, లోపల అరేంజ్ మంచిగా ఉంది. ఇది ఏర్పాటు చేశారు ఇక్కడ లోపల. సో ఇది దేవాలయం, మన మహాదేవ దేవాలయం ఇది లోపల ఇప్పుడు మనం చూస్తున్నది. భక్తులరా, మనతోటి ఇప్పుడు కార్తీక్ శర్మ గారు ఉన్నారు, పంతులు గారు ఈ మహాదేవాలయ ఆలయానికి. మనం ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం గుడి వివరాలన్నీ. మీరు చెప్పండి పంతులు గారు.
హరహర మహాదేవ. ఇది కోరుట్ల పట్టణంలో గత ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంటే పన్నెండవ శతాబ్దంలో జైనులు పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో నెలకొన్నటువంటి దేవాలయం. చాళుక్య రాజులు శివాలయంగా మార్చినటువంటి ఆలయం ఇది. అంతకుముందు జైనారామంగా ఉండింది. దానికి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి జైన విగ్రహాలు, అలాగే దేవాలయం వెనుక ఉన్నటువంటి జైన ప్రభావలే సాక్ష్యము. అలాగే అరుదుగా పశ్చిమ ముఖం ఉన్నటువంటి దేవాలయాలు ప్రపంచంలో చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి అరుదైన దేవాలయాల్లో ఈ మహాదేవస్వామి వారి దేవాలయం ఒకటి. ఈ మహాదేవస్వామి వారి దేవాలయంలో ఉన్నటువంటి లింగాన్ని సద్యోజాత లింగము అంటారు. ఈ సద్యోజాత లింగాల వద్ద చేసేటువంటి పూజలు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అని శాస్త్రవచనము. అలాగే దేవాలయంలో వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము, గోశాల నిర్వహణ, అలాగే యాగశాలలో విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే దేవాలయంలో మహాదేవస్వామి వారి మంగళ స్నానాల కోసం ఒక పుష్కరిణి అంటే కోనేరు కూడా ఇక్కడ నెలకొని ఉన్నది. అలాగే ఈ దేవాలయంలో వివాహ సంతాన సమస్యల కోసం ఎదురు చూసేటువంటి దంపతులందరికీ విశేషమైనటువంటి కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. భక్తులందరికీ అందరి యొక్క అందరికీ చాలా చక్కగా వారు నిర్వహించే కార్యక్రమాలకు అందుబాటులో ఉండడానికి కొరకు దేవాలయంలో ఒక ధర్మశాల నిర్మాణం కూడా నూతనంగా చేపట్టబోతున్నాం. వసంత పంచమి రోజున ఆ ధర్మశాలకు భూమి పూజ చేయడం జరుగుతుంది. కావున భక్త మహాశయులు ఇక్కడ ఉన్నటువంటి మహాదేవస్వామి వారిని పూజించి మహాదేవస్వామి వారి మంగళాశీస్సులు పొంది అలాగే నూతనంగా నిర్మాణం చేస్తున్నటువంటి ధర్మశాలకు కూడా అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. హరహర మహాదేవ.
అయితే స్వామి గారు, మీరు మాకు చెప్పండి, ఇది అక్కడ ఉన్న కోనేరు ఇక్కడ ఉన్న మహాదేవాలయము ఒక్కటేసారి నిర్మించారా మరి?
రెండు కూడా రెండింటి నిర్మాణ శైలి చూస్తే దాదాపు ఒక పది సంవత్సరాలు అటు ఇటుగా కానీ ఒకటే రకమైనటువంటి నిర్మాణ శైలి ఉంది. కాబట్టి అది మహారాజులు వారి యొక్క రాణులు స్నానం చేయడానికి దానిలో గదులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, బట్టలు మార్చుకోవడానికి. దాని నిర్మాణ శైలి చూస్తే అది మనుషులు వాడుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి కోనేరు. ఇక్కడ మన దేవాలయంలో ఉన్నటువంటి కోనేరు దేవతలకు, దేవీ దేవతలకు మంగళ స్నానాలు చేయించడానికి ఉన్నటువంటి పుష్కరిణిగా దీన్ని తెలుపుతాం.
ఆ రెండింటిని చూసుకున్నట్టయితే రెండింటి నిర్మాణం కానీ వాడినటువంటి రాళ్ళు కానీ చూసుకుంటే ఖచ్చితంగా రెండు ఒకటే సమయంలో అంటే సుమారుగా పన్నెండవ శతాబ్దంలోనే ఇవి రెండింటిని నిర్మించినట్టుగా మనకు తెలుస్తుంది.
ఓకే పంతులు గారు, ఇక్కడ నాగదేవత దేవాలయం కూడా ఉంది కదా లోపల, ఇది దీనికి కూడా ఉందా ఇప్పుడు గుడి సెపరేట్గా ఏమైనా నిర్మిస్తారా దానికి కూడా మీరు?
అయితే అక్కడ పుట్ట ఉంది. మన దేవాలయానికి ఆగ్నేయ భాగంలో పుట్ట ఉంది. సాధారణంగా మనం ఏమైనా విగ్రహం ఏర్పాటు చేసుకుంటే విగ్రహం పెరగదు, కానీ పుట్ట రోజు రోజుకు పెరుగుతుంది కాబట్టి దానికి వేరే దేవాలయం ఏర్పాటు చేసే అవకాశం కానీ అవసరం కానీ లేదు. అందులో మొన్న మొన్నటి వరకు కూడా చాలామంది భక్తులకు ఇక్కడ ప్రత్యక్షంగా నాగదేవత అనుగ్రహించడం జరిగింది. చాలామంది ఇక్కడ కనిపిస్తుంది. దసరా సందర్ దసరా సందర్భంలో బోనాలు ఎత్తుకున్న వాళ్ళకి ఇక్కడ నాగుపాము పిల్లలు కూడా కనిపించాయి. కాబట్టి ప్రత్యక్షంగా నాగుపాము అక్కడ ఉంది కాబట్టి ఆ పుట్టను ఏ విధంగా జరపకుండా దానికి ఏ విధంగా నిర్మాణం చేయకుండా దాని మీద కొంత వెడల్పుగా రేకుల షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ నిర్మాణం అలాగే ఉంటుంది.
అవును స్వామి, గుడి లోపల కూడా ఇది డెవలప్మెంట్ కూడా చాలా బాగా చేశారు. దీనికి అంటే ఎవరు ప్రోత్సహించారు మిమ్మల్ని అంటే?
వాస్తవంగా మహాదేవస్వామి వారి దేవాలయము మా క్రిత అధ్యక్షులు గెల్లె గంగాధర్ గారు కానీ, వారి తర్వాత జీకూరి కిషోర్ గారు కానీ, మళ్ళీ గెల్లె గంగాధర్ గారు కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పిట్టల నరేష్ గారు కానీ భక్తులందరినీ కూడా భక్తులందరి సహాయ సహకారాలు అర్జిస్తూ ఇంటింటికి వెళ్ళి ఇక్కడ శివరాత్రి అప్పుడు కానీ నాగుల పంచమప్పుడు కానీ జరిగేటువంటి కార్యక్రమాల్లో భక్తులందరినీ కూడా వారి సహకారాలు అర్థిస్తూ చక్కనైనటువంటి కమిటీ నేతృత్వంలో కమిటీ వారందరూ కూడా నిత్యం దేవాలయానికి వచ్చే భక్తుల్నే కమిటీలో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి గతంలో అయినా ఇప్పుడైనా వారందరి సహకారం చేతనే ఈ దేవాలయం అభివృద్ధి చెందుతుంది. దేవాలయ అభివృద్ధిలో మమ్మల్ని వాడుకుంటున్నటువంటి మహాదేవ స్వామి వారే ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు. మహాదేవ.
ఓకే, చాలా కృతజ్ఞతలు పంతులు గారు, మీరు చక్కగా మాకు సెలవిచ్చారు. మీ మొత్తం వివరాలన్నీ చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు. ఇంకా ఇప్పుడు మహాశివరాత్రి కూడా వస్తుంది కదా, దానికోసం ఏర్పాట్లు ఏమైనా ప్రత్యేకంగా ఉన్నాయా గుడిలో?
సాధారణంగా మహాశివరాత్రి రోజున దేవాలయంలో గర్భాలయంలో భక్తుల చేత అభిషేకాలు చేయించడం జరుగుతుంది. పోయిన సంవత్సరము మహాశివరాత్రి రోజున సాయంకాలము శివపార్వతుల కళ్యాణం తర్వాత మట్టి లింగాలకు భక్తుల చేత పూజ చేయించడం జరిగింది. ఈసారి నర్మదా బాణలింగాలకు విశేషంగా నర్మదా బాణలింగాలకు మూడు వందల అరవై ఐదు మంది జంటల చేత పోయినసారి లాగానే కళ్యాణ అనంతరము నర్మదా బాణలింగాలకు భక్తులచే అభిషేకం చేయించి వాటిని వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా విశేషంగా ఈసారి భక్తులందరి చేత స్ఫటికలింగానికి కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది. కాబట్టి రాను రాను ఇంటింటై వతడింటై అన్నట్టు ప్రతి సంవత్సరము భక్తుల సౌకర్యం కొరకు భక్తులకు పుణ్యం ఆపాదించడానికి కార్యక్రమాలు పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి భక్తులందరూ ఇట్టి కార్యక్రమాల్లో పాల్గొని మహాదేవుని అనుగ్రహం పొందాల్సిందిగా కోరుతున్నాను.
చాలా కృతజ్ఞతలు పంతులు గారు, మీ మీ వివరాలన్నీ మాకు మాతో తెలిపినందుకు, మా భక్తులకు తెలిపినందుకు చాలా సంతోషం పంతులు గారు.
జై
వాళ్ళందరూ వచ్చి ఇక్కడ జరిగే మహాశివరాత్రిలో ప్రతి కార్యక్రమాల్లో ఇంకా పాల్గొంటారు వారు. చాలా ధన్యవాదాలు పంతులు గారు.
మహాదేవ.
మహాదేవాలయంలో నందీశ్వర ధర్మశాల కళ్యాణ మండపం నిర్మిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఇదంతా ప్లేస్ దానికోసం భవన నిర్మాణానికే ఇదంతా పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు దీనికోసం మన పంతులు గారు మనకు వివరాలు చెప్తారు. ఇప్పుడు
మహాదేవ, ఇప్పుడు సాధారణంగా దేవాలయంలో జరిగే ఉత్సవాలతో పాటు భక్తులు ఏదైనా వివాహాది వేడుకలు కానీ ఇంకా కార్యక్రమాలు ఏవైనా చేసుకోవాలనుకుంటే బయట కళ్యాణ మండపాల్లో విపరీతమైనటువంటి ధరలతో, అలాగే జన జనావళికి అందరికీ దూరంగా ఉన్న పరిస్థితి, అలాగే దేవాలయంలో ఇరవై ఒక్క రోజులు కానీ ఇంకోటి కానీ చేసుకోవాలంటే, లేదా ఇక్కడ మాల వేసుకున్నటువంటి ఆంజనేయ స్వాములు కానీ అయ్యప్ప దీక్షాపరులు కానీ ఉండడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ నందీశ్వర ధర్మశాల అనేటువంటి నూతన నిర్మాణము మన దేవాలయంలో ఇప్పటి వరకు ఉన్న కొంత స్థలము, అలాగే పక్కన ఉన్నటువంటి కొంత ఇతరుల స్థలాన్ని సేకరించి ధర్మశాల నిర్మాణాన్ని ప్రారంభం చేశాం. ఇది భక్తుల జనులందరికీ కూడా వారి సౌకర్యం కోసం చేశాం. ఎందుకంటే ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు దేవుడి సాక్షిగా జరుగుతాయి కాబట్టి వాటి కుటుంబాలన్నీ కూడా చాలా ఉత్తమమైనటువంటి నేపథ్యంలో ఉంటాయి అని. ఈ స్థల సేకరణకు మనం తీసుకున్నటువంటి స్థలానికి గాను ఒక్క గజానికి పదకొండు వేల రూపాయలు భూదానంగా నిర్ణయించి ఎవరైతే భూదానం ఇస్తారో వారిని భూదాతలుగా శిలాఫలకం పెట్టడం జరుగుతుంది. దానికి పదకొండు వేల ఒక వంద పద పదకొండు రూపాయలు. అలాగే భవన నిర్మాణానికి పదకొండు వేలు, ఆ పైన యాభై ఒక్క వెయ్యి కానీ లక్ష కానీ పదకొండు వేలు ఆ పైన ఇస్తే పోషకులుగా, యాభై ఒక్క వేలు నుంచి ఆ పైన ఇస్తే రాజపోషకులుగా, లక్ష రూపాయలు ఆ పైన ఇస్తే మహారాజ పోషకులుగా నిర్ణయించి వారి పేర్లు శిలాఫలకాలతో చిరస్థాయిగా ఇక్కడ ఉండే విధంగా చెక్కిస్తున్నాము. కాబట్టి కళ్యాణ మండపం కట్టడం అంటే ఇక్కడ జరిగేటువంటి ప్రతి ఉత్సవంలో ఇచ్చిన దాతల రూపాయి వినియోగిస్తే వారందరికీ ఇక్కడ జరిగే కార్యక్రమాల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి భక్త మహాశయులు, మేము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ధర్మశాల నిర్మాణంలో ఈ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులు కానీ లేదా ఎక్కడ ఉన్నటువంటి వారైనా శుభకార్యం ఎక్కడ ఉండి చేసినా శుభకార్యమే కాబట్టి భక్తజనులు ఇట్టి కార్యక్రమానికి దాతృత్వం వహించి తమ విరాళాలు అందించవలసిందిగా కోరుతున్నాం. హర హర మహాదేవ.
హర మహాదేవ.
సో ఇది నందీశ్వర ధర్మశాల కళ్యాణ మండపం నిర్మాణం కోసం ఏర్పాటు చేశారు ఫ్లెక్సీ. ఇది దాతలు దానం చేయడానికి ఇక్కడ మీకు ఏర్పాటు చేశారు. వివరాలన్నీ చదువుకోండి. సో ఇప్పుడు నమూనా ఎట్లా ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ ఫ్లెక్సీలో ఉంది. ఇంత మంచిగా వస్తుంది మన మహాదేవ ఆలయంలో. మనకి చిన్నపిల్లలు కూడా చాలామంది వస్తున్నారు. వీళ్ళందరూ మీకు తెలుసా దేవాలయం గురించి? సో భక్తులు ఇక్కడ పూజలు చేస్తున్నారు. ఒక నంది ఉన్నది, లింగం ఉన్నది ఇక్కడ.
ఇది చాలా పాత దేవాలయం. ఇది ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది ఈ దేవాలయానికి. ఇప్పుడు మనం గుడి లోపలికి వచ్చిన తర్వాత ఇది శివాలయం. ఇప్పుడు మనం చూస్తున్నది మహాదేవాలయం. ఇది చాలా పురాతన పురాతనమైన దేవాలయం. ఇది మనం చూస్తున్నాం కదా, ఈ బండలు అన్ని ఇవన్నీ ఈ బండలతోటి కట్టింది. ఇది సైడ్కి కూడా ఇక్కడ ఇక్కడ ఒక కోనేరులా ఉన్నది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కోనేరు ఉందో మహాదేవ దేవాలయంలో. మంచి హిస్టారిక్ ప్లేస్ ఇది శివాలయం. ఇక్కడ ఇంత బాగా కట్టిర్రు అప్పుడు, ఇంత పెద్దగా ఉందో చూస్తున్నాం కదా. వేరే ఊరు వాళ్ళు కోరుట్లో వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఇంకా ఇక్కడనే మీకు పాము నాగ దేవాలయం లాగా ఉన్నది, చూస్తున్నారు కదా. ఇక్కడ నాగుల పంచమి రోజు భక్తులందరూ చాలా మంది వచ్చి ఇక్కడ పాలు పోస్తారు. ఇది ఇట్లుంది ఇప్పుడు. ఇక్కడ అన్ని మొక్కులు చెల్లించుకుంటారు. చూస్తున్నారు కదా నాగదేవత. దేవ దేవాలయం అయితే ఇలా ఉంది. భక్తులందరూ పూజలు చేస్తున్నారు దేవాలయంలో. అక్కడనే ముందు హనుమాన్ టెంపుల్ కూడా ఉంది గుడి లోపలనే. ఇవేమో నవగ్రహాలు, ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ముందు ఒక లోపల గుడి లోపల ఒక నందీశ్వరుడు ఉన్నాడు, ఇంకా లోపల శివుడు ఉన్నాడు. భక్తులారా, ఇది ఇంకా మన మహాదేవాలయంలో జరుగుతున్న కార్యక్రమాలు, దేవాలయం చరిత్ర ఇది. ఇంకా మీరు తప్పకుండా దా దానం దాతలు ఉంటే దానం చేయండి. మన మహాదేవాలయంలో నిర్మిస్తున్న కళ్యాణ మండపంకి కూడా అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇది మన చాలా చరిత్ర గల దేవాలయం ఇది మన కోరుట్ల లోపల మొత్తంలో. సో మీరు ఖచ్చితంగా మీరు మీ సమయం కేటాయించి స్వామివారిని దర్శించుకోండి, ఇంకా అనుగ్రహాన్ని పొందండి. ఓకే, ఇప్పటికి ఇంకా సెలవు. ఇంకా హరహర మహాదేవ.